హలో అండి, నా పేరు సరళ అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. అయితే ఒకరోజు నాకు పీరియడ్ స్టార్ట్ అయినాయండి. సరే ఫైవ్ డేస్లో తగ్గిపోద్దేమో అనుకున్నాను. ఫైవ్ డేస్ అయిపోయింది, తగ్గలేదు. Sixth day, ten days, fifteen days, twenty, one month. ఇదేంటి వన్ మంత్ కంటిన్యూస్గా అవుతుందని ఇమీడియట్గా నేను ఇక్కడ ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. ఆవిడేమో టకటక అన్నీ రాసేసింది, పది రకాల టెస్టులు రాసేసి, నీకు డిఎన్బి చేయాలమ్మా, క్లీనింగ్ చేయాలి, తట తర్వాత హిస్టరోస్కోపీ చేసేయాలి, తీసేద్దామమ్మా, ఇది చాలా ప్రాబ్లము, నీకు ఆల్రెడీ ఫిఫ్టీ వచ్చేసినాయి కదా, సో ఇష్యూస్ వస్తాయి అని చెప్పేటప్పటికి నేను ఓకే మేడం అని ఫస్ట్ భయపడిపోయాను, ఏంటి ఇప్పుడు ఎలా చెప్పేస్తుందని. ఓకే అని తలూపేసి బయటకు వచ్చాను. వచ్చేసి ఇంట్లో కూర్చొని కొంతసేపు ఆలోచించి నెక్స్ట్ డే మళ్ళీ ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళాను, సెకండ్ ఒపీనియన్కి అని. వెళ్తే వాళ్ళు ఏంటంటే మెల్లిగా స్లోగా స్టార్ట్ చేశారు. సరే అమ్మా ఇంకొన్ని టెస్టులు ఉన్నాయి, అవి కూడా చేద్దాము, నీకు డిఎన్బి చేద్దాము, చేసిన తర్వాత ఆ రిపోర్ట్స్ని చూసి అప్పుడు ఏం చేద్దాము అనేది నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్లో ఆలోచిద్దామంటే, సరే ఇదేదో బెటర్గా ఉంది కదా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. కానీ నేను అప్పటికే సార్ వీడియోస్ చాలా చూశాను, హరిహరనాథ్ గారి వీడియోస్ చాలా చూశాను. నాకు వెళ్ళడానికి ఒక రీజన్ దొరకలేదు. మనకు అన్నీ బాగుంటే మనం ఎక్కడికి వెళ్ళం కదండి. సో నాకు సరే ఇది ఒక ఛాన్స్ ఏమో, నాకు ఛాన్స్ లాగా వచ్చిందేమో అని నేను వెళ్ళడం జరిగింది. ఒకరోజు సార్ ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక ఏదో ఒక సమ్ పీస్ఫుల్ పీస్గా అనిపించింది. సరే వెళ్ళాను, కూర్చున్నాను. కూర్చున్న తర్వాత సార్ పిలిచారు. ఫస్ట్ రోజే సార్ తోటి ఆల్మోస్ట్ నేను మూడు గంటల సేపు మాట్లాడానండి. త్రీ అవర్స్ నాకున్న డౌట్స్ అది ఇది అన్నీ క్లియర్ చేసుకుని మాట్లాడిన తర్వాత సార్ చూశారు, నా సోల్ టెస్ట్ చేశారు. చేసి మనకి ఇది ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నువ్వు ఇవన్నీ చేయించుకోవాలి, ఇవన్నీ చెయ్యాలి, కొన్ని రెమెడీస్ చెప్తాను అన్నారు. సరే చెప్పగానే నేను ఇమీడియట్గా సెకండ్ థాట్ ఇవ్వలేదు. ఇంకా సెకండ్ థాట్ ఇవ్వకుండానే ఫస్ట్ సార్ ఆస్ట్రో కార్డ్ అన్నారు, ఇమీడియట్గా తీసేసుకున్నాను నేను. తీసేసుకుని సార్ చెప్పినవన్నీ నాలుగైదు ఐటమ్స్ చెప్పారు. అది ఏం లేదు, చిన్న సింపుల్ థింగ్స్ ఇంట్లోనే చేసుకునేవి అన్నీ చేసుకున్నాను. చేసుకుంటూ చేసుకుంటుంటే ఇమీడియట్గా థర్డ్ డేకే నాకు హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది. సారీ మేడం, హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో మెషిన్స్ అన్నీ ఆఫ్ ఉన్నాయి, పని చేయట్లేదు, మీ బయోప్సీ పోస్ట్పోన్ అయింది అన్నారు. I felt so happy, what is this, first miracle in within one week అనుకున్నాను. ఓకే మేడం అన్నాను. సో వాళ్ళు అన్నారు మేము మళ్ళీ కాల్ చేస్తాంలేండి మీకు అన్నారు. ఓకే అన్నాను. సో అలాగా వన్ వీక్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ చేసి, మేడం హాస్పిటల్స్ బాగా అయినాయి, మీరు రావచ్చు, మేము చేస్తాము బయోప్సీ అన్నారు. సరే వెళ్ళాను, బయోప్సీ చేయించుకున్నాను.
వాళ్ళు మెడిసిన్స్ ఇస్తున్నారు కానీ నాకు ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు. టూ మంత్స్ అయిపోయింది. టూ మంత్స్ తర్వాత కూడా కంటిన్యూస్ బ్లీడింగ్, నాకు ఆల్ బ్లడ్ అంతా నా బాడీలోంచి వెళ్ళిపోతున్నట్టు అయిపోయింది. అసలు ఏంటా ఇంత ఇంబ్యాలెన్స్ ఏంటి అనుకున్నాను నేను, హార్మోనల్ ఇంబ్యాలెన్స్. సరే డాక్టర్స్ని అడిగితే ఎందుకు మేడం అని అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, వేసుకుంటేనేమో కొంచెం కూడా తగ్గట్లేదు కనీసం. నేను వాళ్ళు అడుగుతున్నాను ఎందుకు తగ్గట్లేదు అంటే they are not able to tell anything, వాళ్ళకి ఏం ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. ఇంకా సరే లాభం లేదు, డిఎన్పి అయిపోయింది, బయోప్సీ అయిపోయింది. బయోప్సీ అయిపోయిన తర్వాత కూడా నాకు తగ్గాలి కదా, అయినా సరే తగ్గలేదు. వాళ్ళు కొంచెం క్లీన్ చేశాను అని చెప్పారు యూట్రస్లో, అయినా సరే తగ్గలేదు. వన్ వీక్ అయిపోయింది సేమ్ బ్లీడింగ్. నాకు టూ మంత్స్ బ్యాక్ ఎలాగొచ్చిందో వీళ్ళు చేసిన బయోప్సీ క్లీనింగ్ తర్వాత కూడా సేమ్ అదే బ్లీడింగ్. ఇంకా లాభం లేదని మళ్ళీ నేను మెసేజ్ పెట్టి సార్ ఇలా వస్తున్నానంటే రామ్మా, నాకు హార్ట్లో కూడా సంథింగ్ దడ దడ దడగా ఏదో ఉన్నట్టుంది, అంటే బీపీ ఉంది కానీ నేను ఎప్పుడూ బీపీ ట్యాబ్లెట్ వేసుకోలేదు, చూద్దాం చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. సో హార్ట్ కూడా చాలా పాల్పిటేషన్ ఇలా అంతా అయ్యింది. ఎప్పుడు చూసుకున్నా నాకు వన్ ఫార్టీ ఉండేది బీపీ, వన్ ఫిఫ్టీ, అప్పుడప్పుడు వన్ సిక్స్టీ కూడా వెళ్ళిపోయేది. సరే ఇలా ఉందంటే సరే రమ్మా నువ్వు రా, నీలో సోల్ ఉంది ఒకటి, సోల్ తీసేస్తాను అన్నారు. సరే వెళ్ళాను. అంటే సోల్ ఎలా ఎంటర్ అవుతుందో ఏంటో అసలు మనకేం తెలియదు ఎంత, ఎందుకంటే we don't have all this knowledge. సరే అని వెళ్ళాను. సెకండ్ టైం సార్ ఇంటికి వెళ్ళేటప్పటికి నాలో ఒక రకమైన వైబ్రేషన్స్, అదేంటో తెలియదు, ఎంత ఆనందంగా ఉందంటే కళ్ళు మూసుకుని సోఫాలో అలాగే కూర్చోాలనిపించింది. అరే సార్ పిలవకుండా ఉంటే బాగుండు లోపలికి నన్ను, ఇంకొంచెం సేపు ఈ వైబ్రేషన్ ఎంజాయ్ చేద్దాం అనిపించింది. సరే ఈ లోపల నా ఛాన్స్ వచ్చింది, నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏంటమ్మా అని అడిగారు. సార్ చెప్పాను ఇలా అన్నీ చేయించుకున్నానండి, రెండు నెలలు అయిపోయింది, టూ అండ్ హాఫ్ మంత్స్ కాబోతుంది, ఇంకా బ్లీడింగ్ ఆగట్లేదు, అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు అన్నాను. అంటే సరే కూర్చోమ్మా చేస్తాను అని ఓ చిన్న సాంబ్రాణి కడ్డీ ఒకటి వెలిగించారు. నా కళ్ళు మూసుకోమన్నారు. నా ఫేస్ మించి అంత ఇలా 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 పెట్టారు. పెట్టి సమ్ అఫర్మేషన్స్ చెప్పారు, చెప్పించారు, చెప్పాను. ఆ చెప్తున్నప్పుడు కూడా సార్ చేస్తున్నప్పుడు కూడా ఏం చేశారో తెలియదు కానీ కింద నుంచి ఒక వైబ్రేషన్ అలాగా నా చెస్ట్ మీదకి ఇలా వచ్చి ఇలాగా ఫేస్ నుంచి ఇలా పైకి ఇలా ఏదో ఇలా వెళ్ళినట్టు అనిపించింది అనమాట. చాలా బాగున్నట్టు అనిపించింది వైబ్రేషన్ అది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత టెన్ మినిట్స్ వరకు అలాగే మెడిటేషన్లో కూర్చోమన్నారు. కూర్చున్న తర్వాత కళ్ళు తెరిచిన తర్వాత ఓకే అమ్మా అయిపోయింది అన్నారు. అసలు ఏం చేశారో తెలియదు, ఏంటో తెలియదు. అయిపోయిన తర్వాత ఇమీడియట్గా నాకు చాలా రిలీఫ్ అనిపించింది. I was feeling something very good అనమాట. సరే అని కొంతసేపు కూర్చున్నాను. తర్వాత అన్నారు, సార్ మీ ఇంట్లో ఉందమ్మా జియోపతిక్ స్ట్రెస్ ఉంది, మీరు తప్పకుండా పెట్టుకోవాలి ఇన్స్ట్రుమెంట్ అన్నారు. సరే సార్ ఇచ్చేసేయండి సార్, పెట్టేసుకుంటాను, ఏం పర్వాలేదు, ఇల్లు పాజిటివ్గా ఉండాలంటే ఎవరు వద్దనుకుంటారు అని చెప్పి వెంటనే ఆ జియో ఆ స్ట్రెస్ టూల్ కూడా తీసేసుకున్నాను, వచ్చి ఇంట్లో ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇది అయిపోయిన సార్ దగ్గరకు వచ్చిన నెక్స్ట్ డేనే One drop of blood కూడా నాకు రాలేదు. I was so surprised. ఇదేంటి మొన్నటి వరకు ఇంత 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 ఎలా బ్లీడ్ అయ్యింది, జస్ట్ ఈ సార్ చేసిన టెక్నిక్ తర్వాత ఇమ్మీడియట్గా ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది, ఏమీ లేదు అసలు, nothing. Two two and half months నుంచి బ్లీడ్ అయిన దాన్ని సార్ దగ్గరికి వెళ్ళిన వన్ డే తర్వాత నాకు అది తగ్గిపోయింది. అది I'm so happy for him. అసలు ఆ శంబాలా మాత ఆశీర్వాదం నాకు లభించిందని నేను అనుకుంటున్నాను. రియలీ ఇది అయిపోయిన తర్వాత నాకు ఈవెన్ బీపీ కూడా చూసుకుంటే కరెక్ట్గా వన్ ట్వంటీ బై ఎయిటీ. అసలు నేను వన్ ఇయర్ నుంచి నా బీపీని అలా ఎప్పుడు చూసుకోలేదు అసలు. లేకపోతే one twenty one by eighty one అంతే, జస్ట్ వన్ డిజిట్. ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందంటే బీపీ కూడా I'm really marvellous అనిపించింది. సో అందరికీ నేను చెప్పేది ఒకటే, నమ్మండి, నమ్మి వెళ్ళండి with faith. It will really cure you, it will really cure you. Thank you sir, thank you Hariharanath garu for my this thing. Thank you very much sir.